Dinesh Karthik కు ప్రపంచకప్ ఉన్న సంవత్సరాలకు చాలా దగ్గర కనెక్షన్ ఏదో ఉన్నట్టుంది. ఎందుకంటే మరోసారి టీ ట్వంటీ ప్రపంచకప్ ఉన్న ఏడాది ఐపీఎల్లో డీకే రెచ్చిపోతున్నాడు కాబట్టి. లాస్ట్ టైం ఏం జరిగిందో గుర్తుందిగా, రెండు వేల ఇరవై రెండులో ప్రపంచకప్ కొన్ని నెలల ముందు ఐపీఎల్లో ఆర్సీబీకి ఫినిషర్గా తనలోని కొత్త కోణాన్ని డీకే చూపించాడు. నూట ఎనభై మూడు లాంటి అద్భుతమైన స్ట్రైక్ రేట్తో పదహారు మ్యాచ్ల్లో మూడు వందల ముప్పై స్కోర్ చేశాడు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఓ టీ ట్వంటీ ప్రపంచకప్ ఉందిగా, ఆ సందర్భంగా ఈసారి ఐపీఎల్లో రెచ్చిపోతున్నాడు. ఇప్పటిదాకా ఆరు ఇన్నింగ్స్లో కళ్ళు చెదిరే రెండు వందల ఐదు స్ట్రైక్ రేట్తో రెండు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. యావరేజ్ అయితే అన్బిలీవబుల్ డెబ్బై ఐదు. నిన్న సన్ రైజర్స్తో మ్యాచ్లో రికార్డు స్థాయి రెండు వందల ఎనభై ఎనిమిది చేజింగ్లో మిడిల్ ఓవర్లలో కార్తిక్ కళాత్మక విధ్వంసాన్ని చూపించాడు. చాలా చూడముచ్చటైన షాట్లు ఆడాడు. విరాట్ ఫ్యాఫ్ అవుట్ అయిపోయినా ఆర్సీబీ లక్ష్యానికి అంత దగ్గరగా వచ్చిందంటే కార్తిక్కే కారణం. ముప్పై ఐదు బాల్స్లో ఏడు సిక్స్లు ఐదు ఫోర్లతో రెండు వందల ముప్పై ఏడు స్ట్రైక్ రేట్తో ఎనభై మూడు స్కోర్ చేసి అవుట్ అయ్యాడు. ఇదంతా చూశాక సగటు ఆర్సీబీ ఫ్యాన్కు అనిపించింది ఒక్కటే, అవతలి ఎండ్లో ముందు నుంచి కార్తిక్కు ఒక్కరు సపోర్ట్గా ఉంటేనా అని. రికార్డ్ టార్గెట్ చేజింగ్తో చరిత్ర సృష్టించేదేమోగా అని చాలామంది అనుకున్నారు. దినేష్ కార్తీక్ కెరియర్ చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడాక మళ్ళీ ఇంకో అంతర్జాతీయ మ్యాచ్ ఆడలేదు. చాలా మటుకు కామెంటరీ బాక్స్లో తనదైన స్టైల్ హడావిడితో సందడి చేశాడు. కానీ ఐపీఎల్కి మాత్రం వచ్చేసి అదరగొట్టేస్తున్నాడు. జూన్లో జరగబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్లో wicket keeper cum finisher role కోసం గట్టిగా పోటీ పడుతున్నాడు. మరి దాదాపుగా రెండేళ్లుగా అంతర్జాతీయ స్థాయిలో ఆడని అనుభవజ్ఞుడైన దినేష్ కార్తీక్ను సెలెక్టర్లు తీసుకుంటారా, లేక పంత్, శాంసన్, కిషన్, జితేష్ శర్మ లాంటి యువ ఆటగాళ్లకే మొగ్గు చూపుతారా అన్నది చూడాలి.